హలో ఆల్, నేను మీ గీతాని. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ రెసిపీ వచ్చేసి పెసరట్టు అండ్ ఉడిపి స్టైల్లో కొబ్బరి చట్నీ చూపించబోతున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి నేను చెప్పే కొలతలతో మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుంటే క్రిస్పీ పెసరట్టు అండ్ కంబని చట్నీతో చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ఒక గిన్నెని తీసుకొని ఒక గ్లాసు పెసరలను తీసుకోవాలి. ఏ గ్లాసు అయితే పెసలు తీసుకున్నామో ఆ గ్లాస్తో హాఫ్ గ్లాసు బియ్యాన్ని యాడ్ చేసుకోండి. ఇలా మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇలా బియ్యం యాడ్ చేయడం వలన పెసరట్లకి క్రిస్పీనెస్ అనేది యాడ్ అవుతుందండి. ఇలా త్రీ ఫోర్ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకుని నీళ్ళు వంపేసి ఒక మిక్సీ జార్ని తీసుకుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మూడు నాలుగు పచ్చిమిర్చిని ఒక ఇంచు అల్లం ముక్కని యాడ్ చేసుకుని మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా లూజ్గా రావాలండి. ఇలా మెత్తగా ఇది ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా పిండి అంతా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలానే అర స్పూను పసుపుని యాడ్ చేసుకోండి. మంచి కలర్ఫుల్గా టేస్టీగా ఉంటాయి. ఒకసారి గట్టితో సాల్ట్ అండ్ పసుపు కలిసేలా బాగా కలుపుకోవాలి. చూడండి, పెసరట్టుకి కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలండి. ఇప్పుడు క్లోజ్ చేసేసి ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఉడిపి స్టైల్లో కొబ్బరి చట్నీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయిని పెట్టుకుని టూ టేబుల్ స్పూను పల్లీల్ని యాడ్ చేసుకోవాలి. పల్లీల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇలా పల్లీని యాడ్ చేయడం వలన చాలా కమ్మగా వస్తుందండి చట్నీ అనేది. సో తప్పకుండా పల్లీలను యాడ్ చేసుకుని ఇలా డ్రై రోస్ట్ చేసుకుని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిలోకి పుట్నాల పప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా మూడు టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పుని యాడ్ చేసుకుని ఇది కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా కొంచెం బాగా వేగిన తర్వాత ఇవి కూడా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారాక మిక్సీ చేసుకోవాలి. పక్కన పెట్టేసి ఇప్పుడు అదే కళాయిలోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని అర స్పూను జీలకర్రని యాడ్ చేసుకోవాలి. అలానే అర స్పూను ఆవాలను కూడా యాడ్ చేసుకోవాలి.
మీరు కారం ఎంత తినగలుగుతారో దాన్ని బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాలుగైదు పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాను నేను. తుంచుకుని యాడ్ చేసుకుని కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఒక మిక్సీ జార్ని తీసుకుని మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న పుట్నాల పప్పు పల్లీలని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా క్లీన్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలానే గుప్పెడు కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్కని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని నేను చూపిస్తున్నంత చింతపండుని యాడ్ చేసుకొని ఒక పట్టు మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసుకోవాలి. కొంచెం వాటర్ కొంచెం ఎక్కువే పడుతుందండి. సో చూసుకొని వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలండి పచ్చడిది. సో ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక కళాయిని పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని పోపుని సిద్ధం చేసుకోవాలి. ఇలా ఒక టేబుల్ స్పూను ఆయిల్ని యాడ్ చేసుకొని వన్ స్పూను జీలకర్రని యాడ్ చేసుకోవాలి. వన్ స్పూను మినప్పప్పు, వన్ స్పూను ఆవాలు ఇలా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి రేకల్ని కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకుని చిటుపెట్లా అన్నివ్వాలి. ఇలా పోపుని సిద్ధం చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం తయారు చేసుకున్న పచ్చడి మిశ్రమంలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చళ్ళలోకి పోపుని యాడ్ చేయడం వలన చాలా టేస్ట్ని ఇస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి పోపుని పచ్చళ్ళలోకి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ పెనాన్ని పెట్టుకుని మనం కలిపి పెట్టుకున్న పెసరట్టు పిండిని ఇలా దోశల మాదిరిగా అప్లై చేసుకోవాలి. పైనుంచి జీలకర్రని స్ప్రింకిల్ చేసుకోవాలి. చిన్నగా తరిగిన ఉల్లిపాయల్ని కూడా ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇంకా మీకు ఇష్టమైతే చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఒక వైపుని దూరగా వేగిన తర్వాత రెండో వైపుని కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని దూరగా వేగిన తర్వాత ఫోల్డ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. ఇలా మీకు ఎన్ని పెసరట్లు కావాలంటే అన్ని పెసరట్లని సేమ్ ఇదే మాదిరిగా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయండి. పెసరట్టు వేగడం కోసం కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. సో అట్టు నేను అప్లై చేసిన తర్వాత పైనుంచి ఇలా టూ త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఫ్రై ఫ్రై చేసుకోవాలి రెండు వైపులాను. ఇంతేనండి ప్రాసెస్ పెసరట్లని అండ్ ఉడిపి స్టైల్లో కొబ్బరి చట్నీని ప్రిపేర్ చేసుకోవడం. చూసారు కదండి, చాలా సింపుల్గా ఉంది కదా. ఈ స్టైల్లో మీరు కూడా ప్రిపేర్ చేసి ఎంజాయ్ చేయండి. హడావిడి లేకుండా చాలా ఈజీగా అయిపోతుంది. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.